రాత్రికాల ప్రార్ధన. మహోన్నతుడా, మహాగణుడవైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, సర్వ సృష్టిని నీ నోటి మాటతో సృజించిన గొప్ప దేవ, సార్వభౌముడా, సర్వాధికారి, నీకే వేలాది స్తోత్రములు, స్తుతులు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. పరిశుద్ధుడవైన గొప్ప దేవ, ఉదయం నుంచి తండ్రి ఈ క్షణం వరకు, ఈ రాత్రి ఈ క్షణం వరకు మాకు తోడై మమ్మల్ని క్షేమంగా నడిపించి ఉన్నారు తండ్రి. స్తోత్రాలు. ఏ అపాయాలు, ఏ ఆటంకాలు, ఏ కీడులు రాకుండా తండ్రి, అపవాది తీసుకొచ్చే ప్రతి శోధన నుంచి, శత్రు సైన్య పన్నాగాల నుంచి మమ్మల్ని విడిపించి క్షేమంగా నడిపించినందుకై స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, దినదినము మాకు కావలసిన ప్రతి అవసరతను తీరుస్తూ మమ్మల్ని పోషిస్తూ సంరక్షిస్తున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, మీరు చేసే మేలులు మహోపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడు అయిన గొప్ప దేవ, నీకే స్తోత్రాలు. ఆశ్చర్య కార్యములు చేయువాడా వందనాలు, అద్భుతాలు చేయువాడా స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఏమైనా చేయగలవు తండ్రి, అంత శక్తి నీ నామంలో ఉంది దేవా. అద్భుతాలు చేయగలవు, ఆశ్చర్య కార్యాలు చేయగలవు తండ్రి. నీ నామానికి మహిమంతా తెచ్చుకునే గొప్ప దేవుడవు. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. పరిశుద్ధుడవైన గొప్ప దేవ, స్థిరపరిచేవాడవు, బలపరిచేవాడవు తండ్రి. స్తోత్రాలు తండ్రి. మేము బలహీనులము కానీ తండ్రి, మా బలహీనత కోసము బలవంతుడవయుండి తండ్రి, ఆ పరలోకంలో తండ్రి పరిశుద్ధులతో కోట్లాది కోట్ల దేవదూతలచే ఆరాధించబడుతున్న మహిమగల బలాశూరుడవయుండి ఈ బలహీనురాలమైన మా కోసము తండ్రి ఈ భూమిపై మీరు మనుష్య రూపంలో ఉదయించారు తండ్రి. అంతేకాకుండా మాకు బలం అనుగ్రహించడానికి సిలువలో బలియాగమై తండ్రి నీ రక్తాన్నంతా చిందించి బలహీనుడిగా ప్రభా అయ్యే ప్రభా మీ ప్రాణాన్ని అర్పించి తిరిగి లేచిన గొప్ప దేవుడవు తండ్రి. స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మహోన్నతుడై ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకుని యేసయ్య తండ్రి, ఆ కుటుంబాలలో ఉన్న ప్రతి అవసరతను తీర్చండి. వారి హృదయ వాంఛలను ఎరిగిన గొప్ప దేవుడవు, వారి ఆలోచనలు ఎరిగిన గొప్ప దేవుడవు తండ్రి. స్తోత్రాలు దేవా. వారు ఏ ఉద్దేశంతో, ఏ ప్రణాళికలతో ముందుకు వెళ్ళుచున్నారు యేసయ్య, అవి నీ చిత్తానుసారమైన ప్రణాళికలు, నీ ఆలోచన అనుసారమైన ఆలోచనలు కలిగి ఉండుటకు సహాయము చేయండి తండ్రి. దేవా, ఆ కుటుంబాలకు తోడై నడిపించండి తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతుడా, గొప్ప దేవ, 105వ కీర్తన 40వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. వారు మనవి చేయగా ఆయన పూరేళ్లను రప్పించెను, ఆకాశంలో నుండి ఆహారం ఇచ్చి వారిని తృప్తిపరిచెను. అవును యేసయ్య తండ్రి, ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు అమృతమైన మీ మన్నాను కురిపించినప్పుడు ప్రభా, వారు దేవుడిచ్చే గొప్ప ఆహారమని వారు తండ్రి గ్రహించలేక విసిగి తండ్రి మాకు మాంసము కావాలి అన్నప్పుడు తండ్రి మీరు ఆకాశం నుంచి పూరేళ్లను పంపించిన గొప్ప దేవుడవు తండ్రి, స్తోత్రాలు. ఆకాశంలో నుండి ఆహారం ఇచ్చి తండ్రి వారిని తృప్తిపరిచిన మహోన్నతుడు తండ్రి, బండను చీల్చగా నీళ్లు వచ్చెను తండ్రి, నీకే స్తోత్రాలు. యేసయ్య మీరు తండ్రి మేము ప్రభా అడిగిన వాటిని ఇవ్వగలిగిన గొప్ప దేవుడవు, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలు ప్రభా వారిని 40 సంవత్సరాలు తండ్రి నడిపించి ఉన్నారు. మీ మహిమ చేత మీ కృప చేత వారిని నడిపించి ఉన్నారు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, ఈ రోజు కూడా ప్రభా మమ్మల్ని నడిపించండి యేసయ్య. మేము తండ్రి మా స్థితి ఎలా ఉన్నను మీరు నడిపించే గొప్ప దేవుడవు, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి, స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. దేవా, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు. ఆర్థిక ఇబ్బందులు, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దర్శించండి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి, సహాయము చేయండి తండ్రి. వారిని ఆర్థిక ఇబ్బందుల నుంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడైన గొప్ప దేవా, నీకే స్తోత్రాలు తండ్రి. రక్షణ మారు మనసు లేని ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, ప్రతి వ్యక్తిని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. రక్షణ మారు మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, ఈ రోజు తండ్రి ఎంతమంది అయితే పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్నారో ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క వ్యక్తికి మీరు తోడై ఉండండి తండ్రి. వారి కుటుంబాలను దీవించండి తండ్రి, ఆశీర్వదించండి తండ్రి. నూతన ఆలోచనల చేత మీరు ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కుటుంబాల మధ్య గొడవలతో, కలహాలతో ఉన్న ప్రతి కుటుంబానికి నెమ్మది, శాంతి, సమాధానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య తండ్రి. మా భారతదేశంలో, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, తోడై నడిపించండి తండ్రి. మంచి ఆరోగ్యం దయచేసి ప్రజలందరికీ క్షేమకరమైన పరిపాలన అందించటకు మీరు కృప చూపించే సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నైట్ ప్రయాణాలలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి తండ్రి. డ్యూటీలలో ఉన్న ప్రతి ఒక్కరిని తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో యేసయ్య మేము పడుకొనుచుండగా మా కుటుంబాల చుట్టూ, మా బిడ్డల చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి తండ్రి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు, దుష్టాత్మలు అపవిత్ర వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి క్షేమకరమైన శాంతికరమైన నిద్రను దయచేసి రేపటి గురించి మమ్మల్ని సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.